ఆయన సార్.
బాబు, ఎమ్మెల్యే గారి ఖాతాలో ఒక 100 పానీపూరి ప్లేట్లు.
తమ్ముడు రా.
అన్నా,
ఇదిగో.
ఎమ్మెల్యే గారి ఖాతాలో 100 పానీపూరి ప్లేట్ ఇవ్వాలి.
యాస్ యాస్. ఇదిగో ముందు ఇదైతే అందుకో.
అన్న అన్న, వద్దు, వద్దు. డాక్టర్ తినొద్దండి, వెయిట్ పెరుగుతుంది. ఇప్పుడే ఊబకాయంలో ఉంది.
మన అశ్వారావుపేట నియోజకవర్గంలో ముగ్గురు ఎమ్మెల్యేలు పనిచేశారు. మిత్రసేన గారు, తాటి వెంకటేశ్వర్లు గారు, మత్స్య నాగేశ్వరరావు గారు. ఇప్పుడు జారే ఆదినారాయణ గారు చేస్తున్నారు ఎమ్మెల్యేగా. కానీ వీళ్ళ ముగ్గురులో కూడా నాకు జారే ఆదినారాయణ గారు బాగా నచ్చారు. ఎందుకంటే ఒక ప్రజల్లో కలిసిపోవడం కానీ, అందరిలో ఒక ఏదో ఒక ఎమ్మెల్యే కాదు, ఒక సేవకునిగా అందరికీ దగ్గరలో స్పందించడం కానీ ఒక చాలా విధానం బాగా నచ్చింది. ఇప్పుడు సరదాగా వెళ్తూ రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, సరదాగా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ పానీపూరి తింటున్నారు ఒక రోడ్డు పక్కన సరదాగా. అంటే ఎమ్మెల్యే హోదా ఉండి కూడా చాలా న్యాచురల్గా మన ప్రజలు మనం ఏదో ఒకటి చేద్దామని ఆరాటపడుతున్న వ్యక్తి జారే ఆదినారాయణ గారు, మా ఎమ్మెల్యే. నేను ఆయనకు ఓటేశాను. జై ఎమ్మెల్యే గారు, జై కాంగ్రెస్.